Hi friends, welcome to public talk TV. మరో ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకొచ్చాను. కలం కన్నీటి వీలునామా. మీడియా ముఖ చిత్రం వేగంగా మారుతుందా? వేగంగా విస్తరిస్తున్న డిజిటల్ మీడియా హోరులో నిత్యం జనస్రవంతిలో విలసిల్లే Electronic Media, ప్రింటింగ్ ప్రెస్, టెక్నాలజీని ఆధారం చేసుకుని క్షణాల్లో వార్తలు ప్రచారం చేస్తున్న ఆన్లైన్ మీడియా ఇరుసుల్లో సాంప్రదాయ మీడియా విలవిలలాడుతోందా?
మీడియా స్వరూప స్వభావాలు పూర్తిగా మారుతున్నాయా అంటే అవును, మారుతున్నాయనే చెప్పాలి. వేగంగా దూసుకొస్తున్న డిజిటల్ మీడియా, దాని విస్తృతి, వైవిధ్యాల ముందు సంప్రదాయ మీడియా విలవిల్లాడుతుందన్నది తప్పనిసరిగా అంగీకరించాల్సిన అక్షర సత్యం. ఇదిలా ఉంటే మరోవైపు ప్రచండ వేగంతో కంటికి కనిపించనంతగా కాంతి వేగంతో కరోనా సెగ మీడియా రంగంలో చిచ్చుపెట్టింది. దీంతో యాజమాన్యాల వైఖరి కూడా పూర్తిగా మారిపోయింది. లాభనష్టాలు, ఆదాయ వ్యయాల గురించి ఇతోధికమైన చర్చ జరుగుతోంది. అయితే ఇప్పుడు మనం journalist ల అంశం వరకే పరిమితం అవుదాం.
బతకలేక బడిపంతులు అన్నట్లు బతకలేకనే జర్నలిజమే గతి అనుకొని చాలామంది మీడియా రంగంలోకి వస్తున్నారా, లేదా ఇష్టంతోనే వస్తున్నారా? వస్తే నిజానికి వారి కుటుంబాల్లో ఆనందాలు పూస్తున్నాయా? journalist లకు ఉద్యోగ భద్రత ఉందా? వారి కుటుంబాలు ఆయురారోగ్యాలతో విలసిల్లుతున్నాయా? లేదా పెట్టుబడిదారి వ్యవస్థ వ్యాపారానికి తట్టుకోలేక మీడియా ఇరుసుల్లో నలిగిపోతున్నారా?
మహమ్మారి పేరుట ఖర్చులు తగ్గించుకోవాలనుకున్న తెలుగు మీడియా రంగంలో యాజమాన్యాలు ఒక్కసారిగా ఉద్యోగులను తొలగించాయని, జీతాల్లో కోత పెట్టాయని రకరకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. చక్కర్లు కొట్టడమే కాదండోయ్, ఇదే జరుగుతోంది. ప్రపంచమంతా తెలిసిన వాళ్లే ఈ జర్నలిజం ఉద్యోగానికి అర్హులు. ఒకవైపు 2-3 భాషలు రావాలి, మరోవైపు అనువాదాలు చేయగలగాలి, వీటికి తోడుగా వేగంగా రాయగలగాలి. అంతేకాదు అందంగా మాట్లాడాలి, లోతుగా పరిశోధించాలి, వీలైనంత ఎక్కువ సమాచారం రాబట్టాలి, పైగా తేలికగా అర్థమయ్యేలా విశ్లేషించాలి, అవసరమనుకున్న చోట ప్రశ్నించాలి, ఇంకా అవసరమనుకున్న చోట నిలదీయాలి కూడా. వీటికి తోడు ఆధునిక journalist కు డ్రైవింగ్ కూడా రావాలి, కెమెరా వాడకం కూడా తెలియాలి. ఇక టైపింగ్ అంటారా, అర్ధగంట ఫీడ్ను 5 నిమిషాల్లో రెడీ చేయాల్సిందే. ప్రెస్ అయితే పేజ్ మేకప్ విధిగా రావాల్సిందే. నైట్, మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఏ డ్యూటీ అయినా చేయగలగాలి. కశ్మీర్కు అంటే కశ్మీర్కు, కన్యాకుమారికి అంటే కన్యాకుమారికి పెళ్ళాం పక్కలో నుంచి లేచి పరుగులు పెట్టాల్సిందే. ఎక్కడికైనా మౌనంగా వెళ్లాల్సిందే. యూనియన్లలో అస్సలు ఉండకూడదు, పార్టీలలో ఉండకూడదు, పార్టీలకు వెళ్ళకూడదు. మరో దౌర్భాగ్యం ఏంటంటే అనుకుని జరిగే పెళ్లికి, హఠాత్తుగా సంభవించే చావుకి కూడా 2 నెలల ముందే లీవ్ పర్మిషన్ తీసుకోవాలి. అన్నీ సజావుగా ఉండి వారం రోజులు పనిచేస్తే ఏదో ఓ రోజు వీక్లీ ఆఫ్ ఇస్తే అదే సెలవు అనుకోవాలి.
అలుపెరగక రాస్తూనే ఉండే journalist ల దినచర్య యాజమాన్యాలే రాస్తాయి. వేసే ప్రతి అడుగు నిఘా నీడలోనే ఉంటుంది. నమ్మకం అనే మాట journalist ల విషయంలో ఆయా యాజమాన్యాలు కనీసమైన వాడవు. సమాజంలోని కుళ్ళును ప్రశ్నించే journalist కు యాజమాన్యాన్ని ప్రశ్నించే హక్కు లేనేలేదు.
ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే journalist క్యాంటీన్కు వెళ్ళినా, దమ్ము కొట్టడానికి వెళ్ళినా, చివరికి ఉచ్చపోసుకోవడానికి బాత్రూంకి వెళ్ళినా యాజమాన్యం గమనిస్తోందన్న స్పృహ ఉండాలి. ఇల్లు వాకిలి కట్టుకుంటే భయం భయంగా గృహప్రవేశం చేయాల్సిన దుస్థితి. కష్టపడ్డ సొమ్ముతో స్కూటరో కారో కొనుక్కుంటే మేనేజ్మెంట్ ఏమనుకుంటుందో అని క్షణక్షణం భయపడుతూ రాకపోకలు సాగించాలి. డెస్క్ హెడ్లు, బ్యూరో పెద్దలు రాసిందే భాష, వాళ్ళు పెట్టిందే హెడ్డింగ్గా అంగీకరించే సబ్మిసివ్నెస్ అనే సాంప్రదాయానికి అలవాడి ఉండాలి. యాజమాన్యానికే కాదు, వారి ప్రతినిధులను గుర్తించి వారి గుడ్ లుక్స్లో కూడా ఉండడానికి నానా తంటాలు పడాలి. యాజమాన్యం ఇష్టాలే journalist ఇష్టాలుగా కావాలి. వారి ద్వేషం journalist ద్వేషం కావాలి. వారు నడిచినట్టే వీరు నడవాలి, వారు తిన్నట్లే వీరు తినాలి. అయితే వారు తినే పంచభక్ష పరమాన్నాలు తినలేకున్నా మనమనుకున్న దాన్నే వారిదైన స్టైల్లో ఆరగించాలి. కాలం ఆగదు కదా, కొంత చిత్రంగాను మరింత వేగంగాను దొర్లిపోతుంటుంది. ఈలోపు వీరి వేగం కూడా తగ్గుతుంది, పనికిరాని వాడిగా మిగిలిపోతాడు. అప్పుడు కూడా ఇదే పరిస్థితి. అనుభవానికి విలువేమో కానీ ముసలి ఆవును చూసినట్లు చూసే చూపులతోనే సీనియర్ journalist సగానికి సగం కురింగిపోతాడు. అప్పటికే పెళ్లికి ఎదిగిన బిడ్డలు, ఉన్నత చదువులకు సిద్ధంగా ఉన్న కొడుకుల భవిష్యత్తు అగమ్య గోచరం. ఇలాంటి పరిస్థితుల్లో కనీసం చరమాంకంలోనైనా కాస్త గౌరవం కాపాడుకోవాలంటే మనకు మనమే తప్పుకోవాలి, లేదంటే వాళ్ళు తప్పిస్తే తప్పుకోవడానికి సిద్ధంగానైనా ఉండాలి. సబ్జెక్ట్ లేని వాళ్ళు, విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు హెడ్డులుగా మనకు హెడ్డు లేదని నిరూపిస్తే మనం హెడ్డు ఉందని చూపకుండా ఉన్న హెడ్డును వంచుకోవాలి లేదా తల నరుక్కోవాలి. పట్టు పరిశ్రమ పట్టు విడుపులు తెలియాలి. తెలుగు తల్లి, తెలుగు భాష సరస్వతి మురిసిపోయేలా ఏళ్ల తరబడి మనం రాస్తున్న మన ఊరు పేరు పాఠక ప్రపంచానికి ఏమాత్రం తెలియకుండా అజ్ఞాతవాసం గడపాలి. యాజమాన్యానికి మనం బరువైనప్పుడు మన ఐడి కార్డును సెక్యూరిటీ గేట్లలోనే ఇచ్చి ఆ గేట్ల నుంచే బయటికి వెళ్ళాలి. ప్రపంచాన్ని ప్రశ్నించి ప్రశ్నించి సమాధానాలను రాబట్టే journalist లు యాజమాన్యాలను కనీసం మనసులో కూడా ప్రశ్నించకుండా మౌనంగా, దానికి తోడు కన్నీళ్లు కూడా రాకుండా రోధించాలి, రోధిస్తూనే ఉండాలి. లేకపోతే journalist కుటుంబం మొత్తం ఉపవాసం ఉండటం ఖాయం. ఇది ఒక journalist ఆవేదన, ఇది ఒక journalist ఆక్రందన.
చూశారుగా ఫ్రెండ్స్, journalist ల ఆక్రందన, ఆవేదన. మరో ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వస్తాను. Signing off Praveen. Thank you.
Hi, this is MM Srilekha. Please subscribe Public Talk channel. Thank you so much.
Hi, this is Anchor Ravi.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.